kamareddy పట్టణంలోని రాజీవ్ నగర్ డబుల్ బెడ్రూమ్లను కాలనీ సమస్యలు స్పందించి పరిష్కరించాలని kamareddy మున్సిపల్ చైర్పర్సన్ గడ్డం ఇందుప్రియ చంద్రశేఖర్ రెడ్డి తెలిపారు. kamareddy పట్టణంలోని రాజీవ్ నగర్ కాలనీలో గల డబుల్ బెడ్రూమ్ కాలనీని మున్సిపల్ చైర్పర్సన్ గడ్డం ఇందుప్రియ మరోసారి పరిశీలించారు. ఇటీవల జిల్లా కలెక్టర్ ఆశీష్ సంగన్వంతో కలిసి డబుల్ బెడ్రూమ్ కాలనీలో నెలకొన్న సమస్యలను అడిగి తెలుసుకున్నారు. కాలనీలో చేపట్టాల్సిన పనుల గురించి డబుల్ బెడ్రూమ్ ఇళ్లలో ఉంటున్న వారిని అడిగి తెలుసుకున్నారు. కాగా డబుల్ బెడ్రూమ్ కాలనీ సమస్యలు పరిష్కారం చేసి మరోసారి వచ్చి పరిశీలించారు. డబుల్ బెడ్రూమ్ రోడ్డుకు మొరం వేసి మరుగు కాలువలు క్లీనింగ్ చేశారు. డబుల్ బెడ్రూమ్లో ఇల్లు పట్టాలు ఇవ్వాలని మున్సిపల్ చైర్మన్ దృష్టికి తీసుకురాగా సానుకూలంగా స్పందించారు. రేపు జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లి లబ్ధిదారులకు పట్టాలు అందించేలా చొరవ తీసుకుంటామని హామీ ఇచ్చారు.
ఒక 100%లో 90% వర్క్ అయిండొచ్చు, ఇంకా కొన్ని మిగిలిండొచ్చు. అవి కూడా తొందరలోనే మనము పూర్తి చేసుకుందామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అలాగే కరెంటుకు సంబంధించిన ప్రాబ్లం ఇంకా కాలేదన్నారు. నేను కూడా డిఈ సార్ తోటి మళ్ళీ కూడా మాట్లాడతాను. ఇక్కడ నుంచి వెళ్ళినప్పుడు సార్కి కూడా ఫోన్ చేయడం జరిగింది. ఆయన ఒక మీటింగ్ వల్ల రాలేకపోయినామని చెప్పారు. అది కూడా వారి కరెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళి అది కూడా వర్క్ తొందరలోనే చేపిస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ఇంకా ముందు ముందు కూడా, ఇప్పుడే కాదు అయిపోయింది ఏం లేదు, ముందు ముందు కూడా ఏదైనా వర్క్ కావాలన్నా కానీ ఏదైనా పనులు చేయించుకోవాలన్నా 100% ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా పట్టా బుక్కులు ఇవ్వాలని చెప్పేసి మీ అందరి సమక్షంలో తెలియజేస్తూ, మరి ముందు ముందు కూడా ఏమైనా కానీ మీకు పనులు కావాలన్నా కానీ మేము ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటాము. ఎప్పుడైనా ఫోన్ చేయొచ్చు, ఏ సమస్య ఉన్నా కానీ మాకు చెప్పచ్చు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి మీ అందరు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.